అందరికీ నమస్కారం మిత్రులారా, నేను మీ కొండా రాజీవ్ గాంధీని మాట్లాడుతున్నాను. ఈ రాష్ట్రంలో మహిళలకు న్యాయం జరగదు అన్నటువంటిది మరోసారి అర్థమవుతుంది. ఎందుకంటే 2017లో జరిగినటువంటి సుగాలి ప్రీతి ఒక హత్య, లైంగిక దాడి జరిపి హత్య చేశారన్నటువంటి ఆరోపణలు ఏదైతే ఆ కేసు ఉందో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా జస్టిస్ ఫర్ సుగాలి ప్రీతి అనేటువంటి హ్యాష్ ట్యాగ్ తో సోషల్ మీడియాలో ఎంత ట్రెండ్ అయినప్పటికీ కూడా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తూతూ మంత్రంగానే విచారణ జరిపింది. కనీసం బాధితులకు ఏ విధమైనటువంటి న్యాయం చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ దర్యాప్తుకు ఆదేశించారు. సుగాలి ప్రీతి యొక్క కుటుంబానికి నగదు సహాయం చేశారు. అదేవిధంగా 5 సెంట్ల ఇంటి స్థలాన్ని ఇచ్చారు, 5 ఎకరాల పొలాన్ని ఇచ్చారు. సుగాలి ప్రీతి గారి తండ్రి రాజు నాయక్ గారికి ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇచ్చారు. ఈ రకంగా వారి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా దండగా ఉంటూ మరోపక్క సిబిఐ దర్యాప్తును జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటో తెలుసా? సుగాలి ప్రీతి గారి యొక్క కేసుకు సంబంధించి మేము దర్యాప్తు చేయలేము, ఇది సిబిఐ దర్యాప్తు చేసే అంత పెద్ద గొప్ప కేసు ఏమీ కాదంటూ సిబిఐ కోర్టులో కౌంటర్ దాఖలు చేసింది. అంటే ఈ రోజు ఈ రాష్ట్రంలోనూ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎవరిది? ఈ కూటమి ప్రభుత్వం కాదా? కనీసం సిబిఐతో సుగాలి ప్రీతి కేసు విచారణ జరిపించలేనటువంటి చేతకాని చేవలేని వ్యవస్థలో కూటమి ప్రభుత్వం ఉందా? చంద్రబాబు నాయుడు గారు ఎందుకు నోరిప్పట్లేదు? పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడట్లేదు? ఎన్నికలకు ముందేమో సుగాలి ప్రీతి గారి కేసు అని చెప్పి సుగాలి ప్రీతి గారి పేరు చెప్తూ ఓహో సంఖ్యలు తెగిపోయేలాగా కట్టబ్రహ్మణ లెవెల్లో వీరబిల్డప్లు ఇస్తూ ఊగిపోయినటువంటి పవన్ కళ్యాణ్ గారు నోరెప్పండి, ఇప్పుడు స్పందించండి, సిబిఐని ఆదేశించండి. ఏం మాట్లాడతారు సిబిఐ వారు కోర్టులో? అది అంత పెద్ద కేసు కాదు, అంతర్రాష్ట్ర పర్యవసానాలు లేవు, అంత క్లిష్టమైనటువంటి కేసేం కాదు, మేము దర్యాప్తు చేయాల్సినంత గొప్ప కేసు కాదన్నారు. ఓకే, కొన్ని కాదనుకుందాం. మరి 2017లో జరిగితే ఇప్పుడు 2025, ఈ 8 ఏళ్ల కాలంలో జరిగినటువంటి దర్యాప్తు ఏంటి? సంబంధించినటువంటి స్కూల్ యాజమాన్యం యజమాని కొడుకే చేశాడనే ఆరోపణ తల్లిదండ్రులు చెప్తున్నారే, మరి మీరు వారిని అరెస్ట్ చేశారా? ఏమైనా కేసులు పెట్టారా? విచారణ ఎంతవరకు వచ్చింది? ఛార్జ్ షీట్లు వేశారా? What happened in the Sugali Preethi case? దీనికి సంబంధించి నిలదీయాల్సినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మౌనంగా ఉన్నారు? రాజకీయాలు కాదండి పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు మీరు ఉప ముఖ్యమంత్రి గారు, నేను అభ్యర్థిస్తున్నా, నేను విన్నవిస్తున్నా, గతంలో సుగాలి ప్రీతి గారి కోసం ఆ పాప హత్య జరిగిన తర్వాత అనేక పోరాటాలు చేసిన దాంట్లో అప్పుడు ప్రతిపక్ష పాత్రలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము కూడా పోరాడాం. అలాగే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము చేసినవన్నీ కూడా చెప్పాం మీకు. మరి ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు పవన్ కళ్యాణ్ గారు, మీరేం చేస్తారు సుగాలి ప్రీతి కేసు విషయంలో? ఇది ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్న. పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి, కూటమి ప్రభుత్వం స్పందించాలి, సిబిఐ యొక్క విచారణ ఇమీడియట్ గా జరపాలి, సుగాలి ప్రీతి మరణానికి న్యాయం జరగాలి, దోషులకు శిక్ష పడాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.